అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 22. మీరు ఒక పని చేస్తారా సార్? ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, ఇక్కడ మోటివేషన్ చెప్పబడును అని ఒక క్యాప్షన్ పెట్టుకోండి. మీ ఫస్ట్ సబ్స్క్రైబర్ మీ ఫేవరెట్ స్టూడెంట్ కల్పనానే అవుతుంది. లైక్ చేస్తుంది, కామెంట్ కూడా చేస్తుంది. సో మీ మోటివేషన్ ఏమైనా ఉంటే అందులో చూసుకోండి, నాకు మాత్రం చదివించండి అని చెప్పింది బృంద. సరే అయితే నువ్వు బుక్స్ ఓపెన్ చెయ్యు, నేను అన్నం కుక్కర్ పడేసి వస్తా అని చెప్పి కిచెన్లోకి వెళ్తే బృంద బుక్స్ తీసుకొని వచ్చి కూర్చొని చదువుతుంది. ఏంటో ఇక్కడ అన్ని ప్రకృతి విరుద్ధమైన పనులు జరుగుతున్నాయి ఈరోజు అన్నాడు సంజయ్ బృందా దగ్గర కూర్చుంటూ. ఆ మాటకి సీరియస్గా చూసింది బృంద సంజయ్ వైపు. ఏంటి ఆ లుక్, మార్చు. ఇప్పుడు నేను హస్బెండ్ని కాదు లెక్చరర్ని, అర్థమైందా అన్నాడు సంజయ్ యాటిట్యూడ్గా. అలాగే సార్, ఓకే సార్ అని చెప్పి చదవడం మొదలుపెట్టింది బృంద. తనకి మధ్య మధ్యలో డౌట్ ఉంటే అవన్నీ చెప్తూ దగ్గరుండి జాగ్రత్తగా చదివిస్తున్నాడు సంజయ్. కొంచెమైనా నాకు ఇంపార్టెన్స్ చెప్తారా చెప్పరా అడిగింది బృంద. నేను ఇంపార్టెన్స్ చెప్పిన తర్వాత నువ్వు ఫస్ట్ వచ్చినా కూడా అది నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. అప్పుడు కల్పనానే నా దృష్టిలో ఫస్ట్ వచ్చినట్టు అని చెప్పాడు సంజయ్. ఏం అవసరం లేదు, నా చదువు నేను చదువుకుంటాను అని కోపంగా అరిచేసి చదవడం మొదలుపెట్టింది. దేవుడా, ఇది దీని అరుపులతో ఇల్లు పీకి పందిరేసేలా ఉంది అనుకున్నాడు సంజయ్. చదువుకుంటూనే వినిపిస్తుంది అంది బృంద. మనసులో కూడా అనుకోకూడదా అన్నాడు సంజయ్ అసహనంగా. మనసులో అనుకోవచ్చు సార్, కాకపోతే మీరు మనసులో అనుకున్నాను అనుకొని బయటకి అనేశారు చెప్పింది బృంద. ఓహో ఇదా సంగతి, ఓకే మేడం ఓకే మేడం, మీరు చదవండి, నేను బయటికి వెళ్ళి కర్రీస్ తీసుకుని వస్తా అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసి బయటికి వెళ్ళాడు సంజయ్. కొద్దిసేపటికి బృందా మొబైల్ రింగ్ అవుతుంది. మళ్ళీ కల్పనానే చేయడంతో, నీ ఎంకమా, ఇది నన్నెందుకు ఇలా దొబ్బుతుంది, ముందు దీన్ని అర్జెంటుగా బ్లాక్ చేసేయాలి, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు అనుకుంటూ కావాలనే కాల్ కట్ చేసింది బృంద. మళ్ళీ చేసింది కల్పన. ఈసారి కావాలనే నిద్రమత్తులో ఉన్నట్టు, హలో కల్పన, నేను నీకు రేపు చెప్తాను, కొంచెం హెడేక్గా ఉంది పడుకున్నాను అని కావాలనే చెప్పింది బృంద.
హో అవునా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామనుకున్నాను, కానీ నువ్వు బాలేదు అంటున్నావు కదా. సరేలే బృందా, ఇంకెప్పుడైనా చెప్తా, ఉంటాను, బాయ్, గుడ్ నైట్ చెప్పి కాల్ కట్ చేయబోయింది. బృంద మాట్లాడుతూ ఏంటో చెప్పు అని అడిగింది. అది అది సంజయ్ సార్ ఉన్నారు కదా అంది కల్పన మెలికలు తిరిగిపోతూ. ఏ ఇప్పుడు సంజయ్ సార్ టాపిక్ ఎందుకు వచ్చింది అడిగింది బృంద. ఏ ముందు నేను చెప్పేది వినవే అంది కల్పన. ఏంటో చెప్పు అని చిరాకుగా మొహం పెట్టి అడిగింది బృంద. అది నేను సంజయ్ సార్ని ఇష్టపడుతున్నాను చెప్పింది కల్పన. కల్పన చెప్పిన దానికి ఫ్యూజులు ఎగిరిపోయాయి బృందాకి. ఏంటమ్మా మళ్ళీ చెప్పు అంది బృంద. అదే చెప్తున్నాను కదా, నేను సంజయ్ సార్ని ఇష్టపడుతున్నాను అని చెప్పింది. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నాకెందుకు చెప్తున్నావు అడిగింది బృంద. అంటే ఈ మధ్య నువ్వు కూడా సార్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నావు, అంటే నువ్వు కూడా సార్ని ఇష్టపడుతున్నావేమో అని డౌట్ వచ్చింది. అలాంటి ఆశలు ఏమైనా ఉంటే వదిలేసుకో అంది కల్పన. సార్కి పెళ్ళయింది, ఆ విషయం తెలుసా అడిగింది బృంద అసహనంగా. హా తెలుసు, వేస్ట్ మొహంది, ఎవ్వరూ లేనట్టు సంజయ్ సార్నే పెళ్లి చేసుకోవాలా అంది కల్పన. సరే నేనుంటాను, ఆ తలనొప్పంతా నాకెందుకు అని చెప్పి కాల్ కట్ చేసి అప్పటి వరకు ఆపుకుంటూ ఉన్న ఏడుపుకి కట్టలు తెంచేసింది. బుక్స్ పక్కన పెట్టేసి మరీ ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చాడు సంజయ్. ఏం చేస్తున్నావే, ఎంతవరకు చదివావు అడుగుతూ తన వైపు చూశాడు సంజయ్. అక్కడ ఏడుస్తూ కూర్చున్న బృందాన్ని చూసి ఒక్కసారిగా గుండె జల్లుమంది. బృందా అంటూ పరుగున తన దగ్గరికి వెళ్ళాడు సంజయ్. ఏ ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నా అడిగాడు సంజయ్ కంగారుగా తన కన్నీళ్లు తుడుస్తూ. బృంద ఏడుస్తూ సంజయ్ని హగ్ చేసుకొని తన గుండెల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. సంజయ్ బృందాన్ని దూరం జరిపి తన కన్నీళ్లు తుడుస్తూ, అసలేమైంది, ఎందుకు ఏడుస్తున్నా అడిగాడు లాలనగా. అది అది అంటూ కల్పన తనతో మాట్లాడినవి మొత్తం చెప్పింది బృంద. వాట్, కల్పన నన్ను ఇష్టపడటం ఏంటి అన్నాడు సంజయ్ సీరియస్గా. రేపు క్లాస్లో తన పని చెప్తాను అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా కామ్గా బృందా కన్నీళ్లు తుడుస్తూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా మీద నమ్మకం లేదా నీకు అడిగాడు సంజయ్. అలా అంటారేంటి అడిగింది బృంద. మరి అది ఎవరో నన్ను ఇష్టపడుతుంది అంటే నువ్వెందుకు ఏడుస్తున్నా? నేను ఇష్టపడేది నిన్నే కదా, మరి ఇంకేం బాధ?
అని అంటూ ఆ మాట ఈ మాట చెప్తూ మాట్లాడుతూ తన మూడ్ మార్చాడు సంజయ్. అలా కాసేపు తనతో మాట్లాడి అప్పటికి తన మూడ్ ఇంకా సెట్ అవ్వకపోవడంతో సంధ్యకి కాల్ చేసి మాట్లాడమని చెప్పాడు. కాసేపు సంధ్యతో మాట్లాడిన తర్వాత బయటికి తీసుకుని వెళ్ళాడు సంజయ్. ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది బృంద. అన్నీ నీకు చెప్పాలా? కాసేపు అలా బయట తిరిగేసి వద్దాం అన్నాడు సంజు. అదే ఎక్కడికి వెళ్దాం అని అడుగుతున్నాను అంది బృంద. ఎక్కడికి అంటే అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అడిగాడు సంజయ్. సరే వెళ్దాం అని చెప్పడంతో తన బైక్ తీసుకుని వచ్చాడు సంజయ్. ఇద్దరూ బండి మీద స్టార్ట్ అయ్యారు. అది కొంచెం చలికాలం కావడంతో చల్లగాలులు బాగా వేస్తున్నాయి. సంజయ్ బాగానే డ్రైవ్ చేస్తూ ఉన్నా కూడా ఆ గాలి మొత్తం చల్లగా బృందాకి తగులుతూ ఉంటే వెనక నుంచి గట్టిగా పట్టుకొని ఉంది బృందా సంజయ్ని. సంజయ్ నడుము చుట్టూ చేతులు వేసి సంజయ్ వీపుకి తల ఆనించి గట్టిగా పట్టుకొని కూర్చుంది సంజయ్ని. సంజయ్కైతే గాల్లో తేలుతున్న ఫీలింగ్ కలుగుతుంది. పట్టుకొని ఉన్న బృందా చేతుల్ని కాస్త పైకి లిఫ్ట్ చేసి ముద్దు పెట్టుకున్నాడు. బృందా కూడా మొహం తిప్పి సంజయ్ వీపు మీద ముద్దు పెట్టింది. అలా సిటీ అవుట్స్కర్ట్స్ వరకు వచ్చారు. ఇంకా ముందుకు వెళ్దామా లేదా రిటర్న్ వెళ్ళిపోదామా అడిగాడు సంజయ్. వెళ్ళిపోదాం సార్, మళ్ళీ రేపు కాలేజ్కి వెళ్ళాలి కదా అంది బృందా. అబ్బా, ముందు నువ్వు నన్ను ఇంట్లో కూడా సార్ అని పిలవడం మానేవే. ఇంట్లో కూడా నీకు మొగుడుగా కంటే లెక్చరర్నే అనిపిస్తుంది. ప్లీజ్ బంగారం అన్నాడు సంజు. చూస్తున్నా సార్, అన్నీ గమనిస్తున్నా. మార్నింగ్ ఏమో బేబీ, ఇప్పుడేమో బంగారం అంది బృంద. నా పెళ్ళాం నా ఇష్టం, కావాలి అంటే గయ్యాలి రాక్షసి అని కూడా పిలుచుకుంటా, మధ్యలో నువ్వెవరు అన్నాడు సంజయ్. నేనెవరా, ఉండండి చెప్తా అని చెప్పి తను ఆనుకొని పడుకున్న వీపు మీద పంటిఘాట్లు దింపేసింది. అమ్మా రాక్షసి, నీతో మాట వరుసకి రాక్షసి అన్నాను, నిజంగానే పెద్ద రాక్షసిలా తయారయ్యావు కదే అన్నాడు సంజయ్. ఇదిగో మళ్ళీ రాక్షసి అంటున్నారు, నేను రాక్షసి అయితే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అడిగింది బృంద. నేనెక్కడ చేసుకున్నానే, బలవంతంగా నాకు తెచ్చి కట్టబెట్టారు అన్నాడు సంజయ్. ఆ మాటలకి మళ్ళీ డల్ అయిపోయింది బృంద. ఒక 2 నిమిషాలకి తనేమన్నాడో గుర్తు రాగానే, బుజ్జి నేను ఆ విధంగా అనలేదే, నా బంగారం కదా, నువ్వు మళ్ళీ డల్ అవ్వకు అన్నాడు సంజయ్ బైక్ స్లో చేస్తూ. బృంద మళ్ళీ నార్మల్ అవుతూ, సరేలే, ఇంతకీ కర్రీ ఏం తీసుకొచ్చారు అడిగింది టాపిక్ డైవర్ట్ చేస్తూ. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేశారు.
ఇంటికి వచ్చిన తర్వాత బృంద ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే సంజయ్ కూరలు అన్నం వేడి చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సంజయ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే బృంద అన్నీ వడ్డించి ఇద్దరూ తినేసి పడుకుండిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్లో ఆ రోజు ఫోర్త్ పీరియడ్ సంజయ్ది కావడంతో ముందు క్లాస్కి వచ్చి కల్పన కోసం చూశాడు. కల్పన కనిపించడంతో, కల్పన ఒకసారి లారా అని పిలిచాడు సంజయ్. సార్ ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటూ సంజయ్ దగ్గరికి వెళ్ళింది కల్పన. అసలు నాకు నిన్న ఎందుకు కాల్ చేశా అడిగాడు సంజయ్ సీరియస్గా కల్పన వైపు చూస్తూ. అంటే సార్ అది డౌట్ కోసం కాల్ చేశాను అని చెప్పింది కల్పన తలదించుకొని. అది కరెక్ట్ టైం అని నువ్వు అనుకుంటున్నావా? నాకు కూడా పర్సనల్ లైఫ్ అంటూ ఉంటుంది కదా, ఆ టైంని నువ్వు డిస్టర్బ్ చేయకూడదు అన్న బేసిక్ సెన్స్ కూడా లేదా నీకు? ఇదేనా నువ్వు చదువుకుంటుంది అని సీరియస్ అయ్యాడు సంజయ్. రియలీ సారీ సార్, అంటే మీరు క్లాస్ ఫస్ట్ తెచ్చుకోమని చెప్పారు కదా, అందుకే చదువుకుంటున్నాను. డౌట్ వచ్చింది, మళ్ళీ రేపటి వరకు ఎందుకు డిలే చేయడమని చిన్న డౌటే అని మీకు కాల్ చేశాను చెప్పింది కల్పన. చిన్న డౌట్ అయినా పెద్ద డౌట్ అయినా సరే నాకంటూ ఇంట్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అయినా రెస్ట్రిక్షన్స్ అని కూడా కాదు, నాకంటూ ఒక లైఫ్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను కాలేజ్లోనే కదా ఉంటాను, ఆ టైంలో నువ్వు నన్ను వచ్చి మీట్ అయ్యి అడగొచ్చు, ఇది మళ్ళీ రిపీట్ చేయకు అని చెప్పాడు సంజయ్. అలాగే సార్ అని చెప్పింది కల్పన. సరే వెళ్ళు అని చెప్పి తనని పంపించి క్లాస్ అందరి వైపు చూస్తూ, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాలేజ్లోనే ఉంటాను, మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు. నేనైతే స్టాఫ్ రూమ్లో ఉంటాను, లేదంటే లైబ్రరీలో ఉంటా, అర్థమైందా? అంతేకాని ఆఫ్టర్ కాలేజ్ అవర్స్ నాకు కాల్ చేయొద్దు అని చెప్పి, అంతగా మీకు అవసరం అనిపిస్తే బాయ్స్ సిఆర్ ఉన్నాడు కదా, తనకి చెప్పండి. ఏంటి తను నాకు మెసేజ్ చేస్తాడు, ఇఫ్ అది అంత ఎమర్జెన్సీ అయితే నేనే రెస్పాండ్ అవుతా. అండ్ మీకు ఇంకొక న్యూస్, రేపటి నుంచి నేనే మీ క్లాస్ టీచర్ని. అందరూ తిన్నగా కాలేజ్కి రావాలి. కాలేజ్ అని చెప్పి బంకులు కొట్టడాలు, లేదంటే క్యాంటీన్ల చుట్టూ గ్రౌండ్ల చుట్టూ తిరగడాలు లాంటివి చేస్తే, ఒకవేళ చేసి నాకు దొరికితే నిజంగా ఇంకొక సంవత్సరం కాదు కదా, 10 సంవత్సరాలైనా మీ ఇంజనీరింగ్ సర్టిఫికెట్స్ మీ చేతిలోకి రావు. మీ ఇంటర్నల్ మార్క్స్ అన్నీ నా చేతిలోనే ఉన్నాయన్న విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఒక్క మాట చెప్తే ఏ టీచర్ కూడా మీకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయరు, అర్థమైందా? అది గుర్తుపెట్టుకొని మసలండి. అండ్ ఇంకొక మాట కూడా నేను విన్నాను, ఆఫ్టర్నూన్ లంచ్ అవర్ తర్వాత ఉండకుండా వెళ్ళిపోతున్నారంట, ఏంటి సంగతి? కాండక్షన్ ఫీజు కట్టుకుంటూ ఉంటారా? నార్మల్గా వేయరు. ఆల్రెడీ 3 years experience ఉంది కదా మీకు, మళ్ళీ నేను కొత్తగా చెప్పొచ్చేదేముంది? సో అది గుర్తుపెట్టుకొని మసులుకోండి.
ఇంతకీ ఈ దీపక్, ప్రశాంత్, నిఖిల్ ఎక్కడా? వాళ్ళు క్లాస్కి రావడం లేదు? వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు కదా, అర్జెంటుగా ఇంకో గంటలో వాళ్ళు నా ముందు ఉండాలి, లేదంటే వాళ్ళకి టీసీ ఇష్యూ చేస్తానని చెప్పండి అని అందరికీ క్లాస్ పీకేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలేమైంది? నిన్న నైట్ సార్ కాల్ చేసి నీతో మాట్లాడమని చెప్పారు. సార్ చెప్పగానే నేను కూడా అలాగే మాట్లాడాను. అసలేమైంది? సార్ ఎందుకు అంత కోపంగా ఉన్నారు? అడిగింది సంధ్య. కల్పనతో జరిగిన సంభాషణ మొత్తం చెప్పింది బృంద సంధ్యాకి. ఏ మెంటలా దానికేమైనా? ఎందుకు అలా చేస్తుంది? మొన్నే కదా సార్ చెప్పారు తనకి పెళ్ళైంది అని. తెలిసిన తర్వాత కూడా అలా ఎలా చేస్తుంది తను? అసహనంగా అంది సంధ్య. పోనీలే, అది అలా అనడం, నేను మూడ్ ఆఫ్ అవ్వడం, సార్ నన్ను లాంగ్ డ్రైవ్కి తీసుకుని వెళ్ళడం, అదేం చేసినా నాకు కలిసి వస్తుంది శాండీ అంది బృంద. ఏంటి నిన్న లాంగ్ డ్రైవ్కి వెళ్ళావా? ఎక్కడి వరకు వెళ్ళారు? అడిగింది సంధ్య. అలా సిటీ అవుట్స్కట్స్ వరకు వెళ్ళాం. సార్ ఇంకా వెళ్దామా అని అడిగారు, కానీ మళ్ళీ ఈరోజు కాలేజ్ ఉంది కదా, అందుకే వద్దులేండి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పా అంది బృంద. అబ్బో, అయితే లాంగ్ డ్రైవ్లో ఏం జరిగింది? అడిగింది సంధ్య టీస్ చేస్తూ. ఏమవుతుంది, నా బొంద అయింది, నన్ను రాక్షసి అని పిలిచారు అంది బృంద కోపంగా ఫేస్ పెట్టి. మార్నింగ్ ఏమో బేబీ అని పిలిచారు, సాయంత్రం నేను మూడ్ ఆఫ్ అయితేనేమొచ్చి బంగారం అని పిలిచారు, లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు మాత్రం రాక్షసి అని పిలిచారు అంది బృంద సాడ్గా ఫేస్ పెట్టి. సంధ్య మాత్రం రాక్షసి అన్న పేరు వదిలేసి, ఓహో బేబీయా, బంగారం బుజ్జి, ఆహా చాలా వరకు వెళ్తుంది కదా అంది సంధ్య. తెలుసా ఈరోజు మమ్మీ వాళ్ళు వచ్చేస్తున్నారు, అందుకే సార్ నేను మధ్యాహ్నం వెళ్ళిపోతున్నాం అంది బృంద ఆనందంగా. నాకు రేపు లడ్డూ తీసుకొని రాలేదనుకో అప్పుడు చెప్తా నీ పని అంది సంధ్య. అప్పుడే అక్కడికి వచ్చాడు కార్తిక్. హాయ్ రా పలకరించింది బృంద. Hi madam. అవును ఏంటి సార్ గరం గరంగా ఉన్నారు ఈరోజు, కొంపతీసి కిస్ అడిగితే ఇవ్వలేదా అడిగాడు కార్తిక్ ఆట పట్టిస్తూ. నీ అబ్బా ఆగురా నీ పని చెప్తా అని కార్తిక్ వెనుక పడింది బృంద. వీళ్ళిద్దరి వెనుక పరిగెత్తింది సంధ్య. అలా వీళ్ళు పరిగెడుతూ పరిగెడుతూ కాలేజ్ బ్యాక్ సైడ్కి వెళ్లారు. రే కార్తిక్ ఆగురా నీ పని చెప్తా అంటూ 2 అడుగులు ముందుకు వేసేసరికి ఎవరికో డాష్ ఇచ్చి కింద పడబోయింది. లాస్ట్ మినిట్లో తేరుకున్న అతను బృందా పడిపోకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.